ఆయన చనిపోకముందు పదేళ్ల వరకు కూడా కులం అనేది పై పై సమస్యని అనుకున్నాడు ఆయన ఆయన కూడా ఒక తీవ్రవాద వామపక్ష భావజాలం గల వ్యక్తి ఇప్పుడు వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు ఏమైతే అనుకుంటారో మేము ఈ రాజ్యాంగాన్ని గుర్తించము రాజ్యాంగంతో మాకు పని లేదు అని వాళ్ళు వీళ్ళు ఎట్లయితే అంటున్నారో వీళ్ళు కూడా అదే మాట ఎవరు ఈ వామపక్ష తీవ్రవాదులు కూడా ఇంతకుముందే కాశించారు అన్నాడు ఇది అసలు ఇదొక బూటకం పార్లమెంట్ అనేది ఒక పందుల దొడ్డి ఆ భాష వాడినోళ్ళు వీళ్ళంతా ఇప్పుడు అందరికీ కూడా అదే రాజ్యాంగం అవసరం వస్తాం ఈ ప్రోగ్రామ్ యాక్చువల్ యాక్చువల్గా అంజన పరిచయం అయింది మనం వీసీకే పార్టీలో మాట్లాడటం విన్నా సార్ అనుకుంటే నేను వీసీకే వాళ్ళే అరేంజ్ చేస్తారు అనుకున్నాను కానీ చూసినప్పటికీ మానవుకుల పరిరక్షణ సమితి అంటే నేను కూడా మానవకుల మీద కార్యకర్తాను కదా ఖచ్చితంగా అటెండ్ కావాలని తర్వాత పోస్టర్ పెట్టిండు ఫోన్ చేసిండు మేము ఇది వరకు మాట్లాడినంత ఎమోషన్గా నేను మాట్లాడలేను కాబట్టి నేను ఇప్పుడు మన ధర్మమైన ఏ పరాశర స్మృతి అయినా గౌతమి స్మృతి అయినా లే సనాతన ధర్మమైనా ఈ దుర్మార్గ మతాలు అన్నీ కూడా బ్రాహ్మణుల చేత బ్రాహ్మణుల కొరకు బ్రాహ్మణులే రాసుకోబట్టేటువంటి గ్రంథాలు ఇవన్నీ ఇక మీ ఇష్టం తగలేస్తారా నాశనం పడతారా ఏం చేస్తారా అది మన ఇష్టం అది మనీ నల్లబట్టి ఉంటుంది మిత్రులారా నేను టెన్త్ క్లాస్ వరకు కూడా తప్పకుండా ప్రతిజ్ఞ చదివిచ్చేది ఎవరికి ఆ స్టేజ్ పేరు ఉండే ఉండేది మందికి నేను నా దేశంలో ప్రేమించుచున్నాను అనేది ఒకటి ప్రతిజ్ఞ ఉంటుంది కదా చదివించే వాళ్ళు ఇప్పుడు అంజన డిమాండ్ ప్రకారంగా కూడా ఆ ప్రతిజ్ఞగా బదులుగా ఈ మన రాజ్యాంగం ఒక పీఠికను చదివిపిస్తే దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది సారు కొద్ది అవుట్ లైన్ చెప్పిండు అది ఒకసారి చదివి నేను క్లోజ్ చేస్తాను ఇప్పటివరకు మరి మీరు ఎన్నిసార్లు చదివిరో ఈ పాటకే బై హాడ్ వచ్చి ఉండాలి దాని మీద మనకు ప్రేమ నిజంగానే ఉన్నట్టయితే భారత రాజ్యాంగం మీద ఇక్కడ ఉన్నవాళ్ళు ఎంతమందికి అన్ని పేజీలు తిరిగేసిరో నాకే తెలియదు ఆల్మోస్ట్ కొన్ని నేను నా అవసరాలు పూర్తి కావచ్చు హక్కుల కార్యకర్తగా సందర్భాన్ని బట్టి మేము చదువుతూ ఉంటాం పీటిగా ఏమన్నది సార్ కొంత అవుట్లైన్ చెప్పిండు ఒక ఒక మా ఇది ప్రతిజ్ఞ నా ఇరవై రెండు సెకండ్లు అవుతుంది జనగణమన నలభై యాభై సెకండ్లు అవుతుంది ఇది ఒక నలభై సెకండ్లు అవుతుంది సర్వసత్యాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర అని రాజ్యాంగ రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి మనం ఆ పైని మూడు తయారు చేసుకున్నాం తర్వాత దేశ పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఇవ్వాలని కూడా మనం రాసుకున్నాం ఆలోచన భావ ప్రకటన స్వేచ్ఛ విశ్వాసం స్వాతంత్రం ఇవన్నీ కూడా పీఠికలో ఉండాలని చెప్పి రాసుకున్నాం చివరగా ఆస్తులు అంతస్తుల్లో సమానత్వాన్ని ఉండాలని చెప్పి పీఠికలు రాసుకున్నాం అందరికీ గౌరవం వ్యక్తిత్వం సౌభ్రాతృత్వం అంటే ఉండాలని చెప్పి రాజ్యాంగంలో రాసుకున్నాం ప్రతిజ్ఞ బదులుగా జనగణ బదులుగా అంజన డిమాండ్ చేసినట్టుగా పాఠ్యాంశంలో ప్రేయర్లు ఇది చదివిస్తే బాగుంటుందని మనం ఒక డిమాండ్గా పెడదాం ఆ డిమాండ్ను అంజన ద్వారా తీసుకెళ్దామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్